మరి ఈరోజు మన వీడియోలో డైమండ్స్ని, గోల్డ్ని వెతికేటటువంటి స్కానర్ని మనం ఇక్కడ చూద్దామండి. అంటే మరి ఈ స్కానర్ తోటి డైమండ్స్ని, గోల్డ్స్ని అసలు ఎట్లా వెతుకుతారు ఏందనేది మనము ఈ మిషన్ తోటి ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, మరి దానికి సంబంధించినటువంటి ఇవి కొన్ని యాంటీనాస్ కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఒక 6 యాంటీనాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే ఇవి రకరకాలుగా ఉంటాయండి. సింగిల్ యాంటీనా, ఒక యాంటీనా ఉంటుంది, మరి 2-3 యాంటీనాలు ఉంటాయి, 6 యాంటీనాస్ ఉంటాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఈ స్కానర్స్ వచ్చి. ఇక్కడ చూసినట్లయితే ఈ బాక్స్లో మనకు దీనికి సంబంధించినటువంటి ఛార్జర్ ఇది. ఇక్కడ చూడొచ్చు, ఇది ఇంటర్నేషనల్ ఛార్జరు. అంటే మన ఇండియన్ పిన్స్ అలా ఉంటాయి కదా, దీని వేరే ఉన్నాయి చూడండి. మళ్ళీ వేరే ఒక అడాప్టర్ తెచ్చుకొని దీనికి పెట్టుకొని మనం ఛార్జింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది ట్రాన్స్మిటర్ అన్నమాట. సో అయితే మనము దీంతో diamond, gold ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు. ఇక్కడ ఈ రెడ్ వచ్చి పవర్ ఆన్ ఆఫ్ అనమాట. దాని పక్కన కాపరు, సిల్వర్, gold, diamond ఇట్లా రకరకాల మెటీరియల్స్ మనము వెతుక్కోవచ్చు. మనకు ఏదైతే కావాలనుకుంటామో అది మనం ఇక్కడ ప్రెస్ చేసినట్లయితే అక్కడ ఇంకోటి రిసీవర్ కనిపిస్తుంది కదా, దాని లోపల లైట్ అనేది రావడం జరుగుతుంది. సో దాని తర్వాత మనం ఏ ఏ మెటల్ని అయితే మనం సెలెక్ట్ చేసుకుంటామో మనం దాన్ని సెర్చ్ చేయొచ్చు అనమాట. అయితే మరి దీని డెప్త్ వచ్చి చాలా లోతు ఉంటుందండి. అంటే మరి వీళ్ళు కంపెనీ వాళ్ళు ఇచ్చింది అయితే 14 మీటర్ల డెప్త్ అనేది అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, మరి ఇది వచ్చి రిసీవర్ అన్నమాట. ఇక్కడ చూడండి, దీనికి వెనకాల కనిపిస్తుంది కదా, కాపరు, సిల్వర్, gold, diamond. ఇట్లా మనము దాంట్లో అక్కడ ఉన్న ట్రాన్స్మిటర్లు ఏదైతే ప్రెస్ చేస్తామో మనకు ఇక్కడ అవి లైట్ రావడం అనేది జరుగుతుంది. ఇది వచ్చి స్కానర్ అన్నమాట. వెనకాల మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకునేటటువంటి పిన్ ఉంది. ఇక్కడ చూడండి, మొత్తం ఈ చుట్టూ మనకు యాంటీనాలు పెట్టుకోవడానికి అనమాట. అంటే ఈ యాంటీనాస్ వల్ల కొంచెం ఈ సిగ్నల్ అనేది ఫాస్ట్గా క్యాచ్ చేయడానికి వీలు ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, ఆన్ చేస్తే మనకు ఎట్లా కనిపిస్తుందో. ఈ స్కానర్ అన్నమాట. ఇక్కడ స్కానర్ దగ్గర బ్లింక్ అవుతుంది కదా, సో అది స్కాన్ చేసే టైంలో అట్లా బ్లింక్ అవుతుంది అనమాట.
సో మెయిన్ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇవి మాత్రము కొనుక్కోవాలంటే ముందు మీరు ఎవరి దగ్గరనైనా ఉంటే ట్రై చేసి మాత్రమే ఇవి కొనుక్కోండి. ఎందుకంటే వీటి వల్ల చాలా ఇబ్బంది ఉంటుందండి. ఇవి చాలా చిన్న చిన్న మెటల్ను కూడా ఇవి క్యాచ్ చేస్తాయి. మళ్ళా మనం అక్కడ తవ్వి తర్వాత తీసిన తర్వాత అవంత ఈజీగా కనిపించవు, చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇది స్కానర్ కూడా ఎట్లా మనకు బ్లింక్ అవుతుంది చూడండి. ఇక్కడ నేను పవర్ ఆన్ చేసిన కదా ఇక్కడ ట్రాన్స్మిటర్లో. ఇక్కడ చూడండి, నేను సిల్వర్ పైన ప్లగ్ చేసి ఇక్కడ సిల్వర్ దగ్గర మనకు లైట్ వచ్చింది చూడండి. ఇక్కడ మళ్ళీ gold దగ్గర ప్రెస్ చేసినప్పుడు gold దగ్గర మనం లైట్ రావడం చూడొచ్చు. సో అక్కడ మనం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో మనకి ఇక్కడ రిసీవర్లో అదనే సెలెక్ట్ కావడం అనేది జరుగుతుంది. దాని తర్వాత మనము ఆ యొక్క మెటల్ మనం సర్చ్ చేయొచ్చు అనమాట. సో మరి దీని రేంజ్ వచ్చి 800 మీటర్స్ వరకు ఇది సర్చ్ చేస్తుందని మరి ఈ కంపెనీ వాళ్ళైతే ఇవ్వడం అనేది జరిగిందండి. ఇక్కడ చూడండి, కాకపోతే కొంచెం వెయిట్ అనేది కొంచెం ఉంది ఇది. అంటే ఇంతకుముందు నా దగ్గర ఉన్నటువంటి ఒకటి ఏకేఎస్ ప్లస్ ఉండే, అది మాత్రం ప్లాస్టిక్ బాడీ ఉంటుంది. మరి ఇది వచ్చి మెటల్ బాడీ ఉంది, అంటే అది స్క్వేర్ షేప్లో ఉంటుంది, ఇది రౌండ్ షేప్లో ఉంది. కాకపోతే ఏకేఎస్ ప్లస్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే అది ప్లాస్టిక్ బాడీ స్క్వేర్లో వస్తుంది, ఇది రౌండ్ బాడీ ఉంది, కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది దానికంటే. ముందు కూడా మనం చూడొచ్చు రెండు యాంటీనాలు ఉన్నాయి. అయితే మరి దీని సర్చ్ రేంజ్ వచ్చి 800 మీటర్స్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. మరి దీని లోతు వచ్చేసి 14 మీటర్స్ అనేది ఇవ్వడం జరిగింది. వెయిట్ 3.2 kgs అని వాళ్ళ కంపెనీ వాళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇంకా దీనిని అయితే ట్రై అయితే చేసి చూడలేదు. ఇక్కడ చూసినట్లయితే మరి దీనికి సంబంధించినటువంటి యాంటీనాస్ ఇక్కడ చూడొచ్చు. వీటిని కూడా నేను ఒకసారి దీనికి పెట్టయితే నేను మీకు చూపిస్తాను అసలు ఎట్లా ఉంటుంది అనేది. ఇది ట్రాన్స్మిటర్కి ఒకటి ఇచ్చారు వాళ్ళు యాంటీనా. సో దీనివల్ల ఏంటంటే మనకి ఫాస్ట్గా సర్చ్ చేయడానికి వీలుందన్నమాట. అది సిగ్నల్స్ను కూడా ఫాస్ట్గా క్యాచ్ చేస్తుంది. సో మామూలు మెటల్ డిటెక్టర్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే మెటల్ డిటెక్టర్స్ ఏంటంటే ఓన్లీ మనకు మెటల్స్ని మాత్రమే క్యాచ్ చేస్తాయి. కానీ ఈ స్కానర్స్ ఏంటంటే వీటిలో ఒక ఎక్స్ట్రా ఆప్షన్ ఏంటంటే ఇవి డైమండ్స్ని కూడా క్యాచ్ చేస్తాయి. ఇది ఒకటి వీటి వల్ల ప్లస్ పాయింట్ మనకి.
ఇక్కడ చూడొచ్చు మనకు యాంటీనాస్ పెట్టిన తర్వాత ఎట్లా కనిపిస్తుందో. ఇంకోటి ముఖ్యంగా ఇవి డైరెక్ట్ ఎవరైతే కొనుక్కోవద్దండి, ఇవి ఎవరి దగ్గరైనా ఉంటే ట్రై చేసి తర్వాతనే కొనుక్కోండి. ఎందుకంటే ఇవి అంత ఈజీగా మనకు చూపించడం అనేది జరగదు, చాలా వరకు ఫెయిల్ అవుతాయి అన్నమాట. మళ్ళీ దీన్ని మనం అక్కడ ఏదైతే ఇప్పుడు gold మనం సర్చ్ చేసినాం అనుకోండి, ఆ ప్లేస్లో మనం తర్వాత మళ్ళీ metal detector తోటి మనము క్రాస్ చెక్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాతనే అక్కడ తవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మరి ఇది 14 మీటర్స్ అంటే దగ్గర 40 ఫీట్ల కంటే కూడా ఇది ఎక్కువ లోపలికి మనకు సర్చ్ చేస్తుంది అనమాట. అంత లోపలికి మరి మనం సర్చ్ చేసి పట్టుకొని అది తీయాలంటే అంత ఈజీ అయ్యే పని కాదు, చాలా కష్టమైనటువంటి పని. సో దీంతో మనం సర్చ్ చేస్తే ఏమున్నా ఒక 2-3 ఫీట్లు అంతకంటే లోతు మాత్రం తవ్వొద్దు. దాని తర్వాత అక్కడ ఏమైతే వెళ్ళలేదనుకో అక్కడ వదిలేసి మళ్ళీ నెక్స్ట్ తర్వాత చూసుకోవడం బెటర్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇది మనకు ఏదైతే మనకు ఆ వస్తువుని మనము సెలెక్ట్ చేసి పెట్టుకుంటామో ఆ ఐటమ్ని దాని పైకి వెళ్ళగానే ఇట్లా రౌండ్గా తిరుగుతుంది అనమాట. అంటే ఫాస్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు నేను మిషన్ అయితే ఆఫ్ ఉంది, జస్ట్ చూపిస్తున్నాను అంతే ఎట్లా తిరుగుతుంది అనేది. సో ఇంతకుముందు మన వీడియోలలో కూడా AKS plus అని నేను ఆల్రెడీ వీడియో చేయడం అనేది జరిగింది, మీరు అవి చూడొచ్చు. అక్కడ మనకు క్లియర్గా నేను ఒక 2-3 వీడియోలు కూడా చేసిన ఇలాంటి స్కానర్ తోటి. సో దానికి సంబంధించినటువంటి ఒక బుక్ ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఇది ఎట్లా, దీన్ని ఎట్లా మనం ఆపరేట్ చేయాలి ఏందనేది మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇది ఎట్లా మనకు ఎట్లా మూవ్ అవుతుంది, ఎటు సైడ్ తిరుగుతుంది, ఎంత డిస్టెన్స్లో మనము దీంతో సర్చ్ చేయాలి, ఇవన్నీ మనకు వాళ్ళు ఈ బుక్లో ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనం అన్ని రకాల ఇమేజెస్. ఇక్కడ చూడండి చాలా రకాల ఇమేజెస్ వచ్చినాయి. సో అదేవిధంగా ఇక్కడ చూడండి మీరు, వాళ్ళు ఇక్కడ అది ఎంత లోపలికి మరి ఎంత రేంజ్ ఇవన్నీ ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇక్కడ సర్చ్ రేంజ్ వచ్చి 800 మీటర్స్, డిటెక్షన్ డెప్త్ వచ్చి 14 మీటర్స్, కానీ వాళ్ళు క్లియర్గా ఇచ్చారు చూడండి. దీని వెయిట్ మరి ఎంత ఫ్రీక్వెన్సీ అనేది, సిగ్నల్ ఇవన్నీ కూడా వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది ఇక్కడ. కానీ దీన్ని మాత్రం ఎక్స్పీరియన్స్ ఉండి ఇంతకుముందు ఎవరైనా వాడిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర తీసుకొని మాత్రమే యూజ్ చేయండి. ఓకే అండి, మరి మన ఛానల్ నచ్చితే please like, share and subscribe. Thank you.